ఇందులోని అంశాలు ఎవరిని కించపరచడానికి లేదా ఎవరికో మేలు చేయడానికి ఉద్దేశించబడినవి కాదు. అందుబాటులో ఉన్న సమాచారం, మీడియాలో వస్తున్న వార్తా కథనాలు, నెట్లో ఉన్న సమాచారం మాకున్న అనుభవాన్ని బట్టి వినియోగించాము. ఈ వీడియోలోని వ్యక్తుల అభిప్రాయాలు వారివి మాత్రమే. MR TV7 YouTube ఛానల్కు ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు.
కాంట్రాక్ట్ బేసిక్ కింద పనిచేసే వాళ్ళందరినీ పర్మనెంట్ చేస్తానని, వాళ్లకు సమాన పనికి సమాన వేతనం ఇస్తామని, వాళ్లకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని అనేక రకమైన హామీలు ఇచ్చి 4 సంవత్సరాల 9 నెలల కాలం గడిచిపోయింది. ఎన్నో వినతి పత్రాలు, ఎన్నో రకాల స్ట్రైకులు, బందులు, ఎన్నో రకాల విన్నపాలు చేసినప్పటికీ ఇప్పటికి కూడా ఎటువంటి చర్యలు, వాళ్లకు వేతనాలు పెంచిన పాపాన వైఎస్ఆర్ ప్రభుత్వం లేదు. ఈరోజు వాళ్ళు 4 రోజుల నుంచి రోడ్డు మీద కూర్చొని మాకు కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పి రోడ్ల మీద కూర్చుంటే వాళ్ళ స్ట్రైకును భగ్నం చేయాలనే ఆలోచనతో ఇక్కడ ఉన్న మున్సిపల్ కమిషనర్ గారు అయితేనేమి, ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు అయితేనేమి, ఇక్కడ ఉన్న అధికార పార్టీ వాళ్ళు అయితేనేమి వాళ్ళ దీక్షను భగ్నం చేయాలనే ఆలోచనతో కుట్రలు పన్నుతూ ఉన్నారు. వాళ్ళు లేనిది శుభ్రత లేదు, వాళ్ళు లేనిది మానవ మనుగడ లేదు. వాళ్ళు ఫోర్త్ క్లాస్ వర్కర్లు, వాళ్ళకి ఎంత ఇచ్చినా తక్కువే, వాళ్ళు ఎక్కువ అడగడం లేదు. మా పనికి, మేము చేస్తున్న పనికి కనీస వేతనం ఇవ్వమని అడుగుతా ఉన్నారు. వినబడటం లేదు, వీళ్ళ మొర వాళ్ళకి వినబడటం లేదు. వీళ్ళు ఒక పని మానేస్తే ఆంధ్ర రాష్ట్రం అంతా ఏ పరిస్థితిలో ఉంటుందనేది వాళ్ళకి ఆలోచన లేదు. ప్రజలు ఏమైనా అయిపోని, కార్మికులు ఏమైనా అయిపోని, ప్రభుత్వంలో ఉండేటోళ్ళు మేము సంపాదించుకుంటే చాలనే ఆలోచనతో ఈరోజు ప్రభుత్వం పరిపాలన సాగిస్తూ ఉంది. కాబట్టి మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఈ వర్కర్స్ యూనియన్కు వీళ్ళకు మద్దతుగా మేము ప్రకటన చేస్తూ, మా ప్రభుత్వం వస్తే వాళ్ళకు కావాల్సిన కనీస వేతనాలు చెల్లించడానికి మేము ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ, వాళ్ళు దీక్ష ఎన్ని రోజులు కొనసాగిస్తే అన్ని రోజులు వాళ్ళకు మేము మద్దతుగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, వాళ్ళకు అనేక రకమైన సహాయ చర్యలు తీసుకుంటామని చెప్పి, వాళ్ళ వెంట మేము ఉంటామని చెప్పి ఈ సభాముఖంగా నేను అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.